నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం అండి. 2025 ఆగస్టు 21వ తేదీ గురువారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు కర్కాటక రాశిలో పుష్యమి నక్షత్రం మీద సంచారం, శని అధిపతి. మేషరాశి కుటుంబంలో సమస్యలకు కారణం ఈ సంచారం. ప్రమాదం, శారీరక అధిక ఖర్చులు, భూమి, రియల్ ఎస్టేట్లో నష్టాలు, కొద్దిపాటి ఆరోగ్య సమస్యలు సూచిస్తున్నాయి. ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. జాబులో ఇబ్బందులు కొనసాగుతాయి. వృషభ రాశి కుటుంబంలో గొడవలకి సూచిస్తుంది. ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్త తీసుకోవాలి. విద్యార్థుల విషయంకి ఏకాగ్రత అవసరం. ఆదాయం బాగున్న ఆకస్మిక ఖర్చులు, నష్టాలు ఆస్కారం గోచారంలో. మిగతా ప్రేమ, పెళ్లి సంబంధిత జీవితంకి బాగుంది. మిథున రాశి ఈరోజు విపరీతమైన ఖర్చులు చేసేది కనిపిస్తుంది, నివారించండి. మిగతా అన్నింటా చాలా బాగుంటుంది. కర్కాటక రాశి ఆర్థికంగా లోటు ఉండదు. స్నేహితుల కొరకు ఖర్చు చేసేది ఉంటుంది. అయినా వ్యాపారస్తులు స్నేహితుల సలహాలకి కొన్ని సమస్యలు ఎదుర్కొనేది సూచిస్తుంది. ఉద్యోగస్తుల ఆఫీసులో జాగ్రత్తగా ఉండాలి, మాటలు జాగ్రత్తగా వాడాలి. మిగతా బాగుంది. సింహరాశి పేరెంట్స్ మద్దతు ఆర్థికంగా పొందేది ఉంటుంది. ఈరోజు అన్నింటా చాలా బాగుంది. అయితే జాబులో, వ్యాపారంలో కొద్దిపాటి జాగ్రత్తలు అవసరం. కన్యారాశి ఈరోజు సాధారణంగా కంటే మెరుగ్గా ఉంటుంది. కుటుంబ విషయంలో కొంత శ్రద్ధ అవసరం. తులారాశి సంపద ఆదాయంకి కొంత తగ్గుదల సూచిస్తుంది. ఖర్చుల మూలంగా వృత్తిపరంగా సమస్యలు, మిగతా అంతా బాగానే ఉంటుంది సాధారణంగా. వృశ్చిక రాశి వృత్తి ఉద్యోగాల్లో కొన్ని మార్పులకు సూచిస్తుంది. ఆందోళన కలిగేది ఉండొచ్చు. ఈరోజు ఆర్థిక నష్టాలకి సూచిస్తుంది. బహుకాలంగా తేలని సమస్య త్వరగా పరిష్కరించే దిశలో వేగవంతంగా పయనిస్తుంది సమస్య. మిగతా సామాన్యంగా ఉంది. ధనుసు రాశి కుటుంబంలో సమస్యలు, ప్రమాదాలు, ఆర్థిక నష్టాలు, రియల్ ఎస్టేట్ నష్టాలు, కొద్దిపాటి ఆరోగ్య సమస్య, పని ఒత్తిడికి సూచిస్తున్నాయి. లైఫ్ పార్ట్నర్తో అభిప్రాయ భేదాలు, స్త్రీలతో గొడవలకి సూచిస్తుంది. మకరం ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. వృత్తి ఉద్యోగాలకి, వ్యాపార భాగస్వామితో కూడా సంబంధాలకి అంత అనుకూలంగా కనిపించటం లేదు. సహోద్యోగులతో ఇబ్బందులు, మానసిక ఆందోళన, అలసట, నిర్లిప్తత కలిగేది సంచారంలో ఉండొచ్చు. కుంభరాశి వృత్తిపరంగా కొంత అనుకూలంగా ఉంటుంది. 6లో చంద్ర సంచారం పుష్యమిలో సూచిస్తుంది. ఆరోగ్యపరంగా కొంత ఒత్తిడి, శారీరక శ్రమ, అలసటగా ఉండొచ్చు. వాహనాలతో జాగ్రత్త ఏమైనా కానీ ఆర్థికంగా అయితే కుటుంబంలో టెన్షన్స్కి అవకాశం, ఇబ్బందులు. లైఫ్ పార్ట్నర్ మద్దతు ఉంటుంది. మీనరాశి పని ఒత్తిడికి కొంత చిరాకు గురి అవుతారు. కుటుంబంలో చిన్నపాటి అలజడికి ఆస్కారం. కార్యాలయాల్లో సహోద్యోగితో, బాస్తో కొంత కష్టంగా ఉండేది సూచిస్తుంది. విద్యార్థుల కేర్ అవసరం. ముఖ్యమైన నిర్ణయాలకి, వాణిజ్య అగ్రిమెంట్స్కి ఆలోచించాలి. పార్ట్నర్ మద్దతు లభిస్తుంది. ఆదాయం పెరుగుదల, ఖర్చులు కూడా సూచిస్తున్నాయి. ఈరోజు శనికి అభిషేకం లేదా స్తోత్రపఠనం, శివారాధన మంచి ఫలితాలకి సూచించడం.